చూసుకో, వెనకాల చూసుకో.
ఇది ఇంటేక్ వెల్ సార్. ఇది ఇంటేక్ వెల్ సార్. యాక్చువల్లీ ఆ చెరువు నుంచి వచ్చే నీళ్ళని ఈ ఇంటేక్ వెల్ నుంచి తీసుకొని మనకు ఫిల్టర్ మీడియంకి వెళ్తుంది సార్. యాక్చువల్లీ కొంచెం అది అవి సార్, ఆ రెండు ఫిల్టర్ బెడ్స్. అక్కడికి వెళ్దాం సార్, అక్కడికి వెళ్దాం సార్, అక్కడికి వెళ్దాం సార్.
సార్ అక్కడి నుంచి దాంట్లోకి వస్తుంది. రెండు మోటార్స్ ఉన్నాయి సార్, రెండు ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి ఇక్కడ.
కొంచెం కొంచెం
2 ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయండి. ఇది వాష్ చేస్తారు ముందు, దాంట్లో వేసే ముందు.
నాదస్వరాలు వద్దని చెప్పేయండి, అప్పటి నుంచి చెప్తున్నాను ఆపండి అని. ఆపండి సార్, అక్కడే వెళ్దాం. 60 kilolitres capacity sir. Basically దీంట్లో సార్ ఇది ఫిల్టరేషన్ మీడియం సార్. దీని కింద ఇసుక వేసి ఉంటారు సార్. తర్వాత నేను ఫొటోస్లో చూపిస్తాను సార్. యాక్చువల్లీ ఇది ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఫిల్టర్ మీడియంలో దీంట్లో వస్తుంది సార్.
దాని నుంచి లిఫ్ట్ ఇందులో వస్తా
దీంట్లో whatever that sand whatever we keep sir, that is filter medium sir, filter bed. దాంట్లో వాటర్ పర్కలేట్ అయిపోయి కింద వస్తుంది సార్. ఇలాంటిది రెండు ఉన్నాయి సార్ మనకు, 30 KL 30 KL sir. ఈ రెండు నుంచి కూడాను మనకు సంపుకు పోతుంది సార్ యాక్చువల్లీ. అది నెక్స్ట్ సార్.
ఇది ఒక్కొక్కటి 4 అవర్స్ పడుతుంది సార్ దీంట్లో దిగడానికి.
నింటానికి.
దీంట్లో అంటే ముందు రాళ్ళు ఉంటే చాలా ఉంటాయి సార్ ఫిల్టర్ మీడియం అంతా.
ఇక్కడ
అదే ఫ్యూ లేయర్స్ ఉంటాయి.
లేయర్స్ ఉంటాయి సార్.
2 లేయర్స్ ఉంటాయి.
ఇక్కడ ప్రాబ్లం ఏమంటే సార్, ఆ ఫిల్టర్ మీడియమే మొత్తము చేంజ్ చేయాలి సార్. అది పీరియాడికలీ
అవునవును, ఐడియా ఉంది.
అది చేంజ్ చేయకుండా వదిలేయడం వల్ల that water filter సరిగా అవ్వట్లేదు సార్. అందుకే ఆ కలర్ తమరు ఆ రోజు చూసారు కదా సార్, ఎమ్మెల్యే గారు తీసుకొని.
ఆల్మోస్ట్ ఇట్లాగే ఉంది. కొంచెం మీరు పక్క రావాలి.
వచ్చి ప్రతి గ్రామానికి వెళ్తాయి. మనం ఇచ్చిన శాంక్షన్స్లో సార్ ఫస్ట్ ఇది 4 ఏళ్ళ నుంచి ఉన్న పరిస్థితి సార్. ఇది 4 ఇయర్స్ నుంచి శాండ్ ఇలా ఉంది, ఇలా ఉండదానికి
ఏంటిది? ఓ ఇలా ఉండింది.
ఎట్లా అయిపోయిందండి?
ఇలా వాటర్ ఇలా వస్తాయి.
ఓ ఇసుక ఇలా అయిపోయిందా?
అవును సార్, ఇప్పుడు ఇలా ఉండాలి సార్, ఇలా అయిపోయింది సార్.
ఎస్ సార్. ఇప్పుడు ఇది నీవు మనం తీసుకున్న తర్వాత మనం చేస్తున్న ఇది సార్. సో మనం ఈ ఫిల్టర్ బెడ్లు ఏం చేస్తామంటే సార్,
ఇలా ఎన్ని ఉంటాయి ఇసుకతో? ఇసుక ఒకటి
ఇది sir first brick sir, brick sir, brick 20 mm, 6 mm, 12 mm coarse sand, ఆ తర్వాత ఫైన్ శాండ్.
first ఏది? First brick.
ఇది ఫస్ట్ బ్రిక్ సార్,
1 2 3 4 5 5 లేయర్లా
5 లేయర్లు సార్.
3, 4, 5 అండి.
ఫస్ట్ ఛానల్ సార్, కింద ఛానల్ ఉంటుంది, దానిపైన బ్రిక్స్ వేస్తాం కంప్లీట్గా ఆ బ్రిక్. దానిపైన ఈ 20 mm 20 mm మెటల్ వేస్తాము. మెటల్ తర్వాత 6 mm మెటల్ వేస్తాము. దాని తర్వాత కోర్స్ శాండ్ వేస్తాం సార్. కోర్స్ శాండ్ తర్వాత ఇది 1 meter depth fine sand వేస్తాం. సో ఇది పీరియాడికల్గా 3 వీక్స్కి, 4 వీక్స్కి, 1 మంత్ కంప్లీట్గా స్క్రాప్ చేస్తూ ఉంటూ ఉండాలి, మార్చాలి.
తీసుకుంటే మళ్ళీ ప్రతి 3-4 వారాలకు మార్చాలా?
అంటే ఆ 10 సెంటీమీటరు, 5 సెంటీమీటరు తీసేస్తూ ఉండాలి సార్. మళ్ళీ కడుక్కోవాలి, మళ్ళీ అట్లా వేస్తూ ఉండాలి అట్లా.
ఇప్పుడు ఇవన్నీ దీంట్లో ఉన్నాయా?
ఎస్ సార్, అన్నీ ఇవన్నీ ఇది
ఇవన్నీ
కింద ఉంటాయి
మనం ఇవి చేసిందే సార్, మనం యాక్చువల్గా చేసిందే. మీరు శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ పొజిషన్ అది సార్. దాని తర్వాత బ్రిక్ వేసాం సార్. బ్రిక్ తర్వాత మెటల్ సార్, మెటల్ తర్వాత fine metal, 6 mm metal sir. దాని తర్వాత coarse sand, fine sand, fine sand, coarse sand, fine sand, అదాక filter.
ఇది one of the better places అండి యాక్చువల్గా. అంటే లాట్ ఆఫ్ ప్లేసెస్లో ఏమైందంటే కొంత మురికి కాలువలోంచి వాటర్ మనకు రావాలి. ఇప్పుడు మామూలుగా గుడివాడ మురికి కాలువ ఉంటుంది కదండి, దాన్ని 2 days flush చేసి ఆ వాటర్ దీంట్లో మళ్ళీ పెట్టుకున్నాను. దాని అదొక పెద్ద ప్రాబ్లం
ఇక్కడ ఎంత క్లారిటీ ఉంది చూడండి సార్. వాటర్ మనం ఫిల్టర్ అయిన తర్వాత ఫిల్టర్స్ ముందు ఇప్పుడు 16 అయిపోయినాయి సార్ అవుట్ ఆఫ్ 40కి మనకు.
చాలా తేడా. ఇప్పుడు ఎన్ని అయినాయి?
సో ఇంకా 20 జనవరి ఎండింగ్ అంతా కంప్లీట్ చేస్తామని చెప్పి.
ఒక్కో బెడ్ ఎంత పడుతుంది చేయడానికి?
4 lakh, 3 lakh, 5 lakh
depends on.
ఎన్ని రోజులు పడుతుంది?
depends on about. అంటే పెద్దది కొద్దిగా డయామీటర్ పెద్దది ఉన్నదైతే 30 డేస్ పడుతుంది సార్, మిగతా 15 డేస్, 20 డేస్.
ఇది ఎన్ని రోజులు పట్టింది?
ఇది 15 డేస్ పడింది సార్.
దీనికంటే పెద్దవి ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇది 30 L అన్నారు, మిగతాయి 30 KL?
60 KL sir, ఇది 60 KL వచ్చే సార్, రెండు 60 KL.
అంటే సార్ 30 KL 30 KL sir, రెండు కలిపి 60 KL Sir.
అది 60 KL.
అది 60 KL sir.
దానికి నీరు ఇవ్వడానికి ఇవి రెండు కూడా ఫిల్టర్
ఇది డయాన్ బట్టి ఉంటుంది కదండి. ఇది 10 డయాన్, ఇది 10 డయా బేసికల్లీ 30 డయా కూడా ఉంది సార్.
డయా ఉంటుంది.
గుడ్లవల్లేరు లాంటి దాంట్లో గొడ్లవల్లేరు దాంట్లో 30 డయా ఉందండి. అది ఆల్మోస్ట్ 30 లక్షల దాకా అవుతుందండి. కొన్నిటికి ఇంకా శాంక్షన్ రావాలి సార్, శాంక్షన్ అవ్వలేదు. కోటి రూపాయలు సార్ మీరు.
Sir, actually totally 3.3 crores. MP గారు వెళ్ళింది, అది 3-4 డేస్లో ఆర్డర్ వచ్చేస్తుంది సార్. 70 lakhs MP LADS నుంచి రావాలి సార్. ఎంపీ గారు యూఎస్లో ఉన్నారు సార్, అంటే ఇస్తానని చెప్పారు సార్. యాక్చువల్లీ అదొకటి.
అంటే we will follow it చేసేస్తాం.
Yes sir.
సార్ ఇంకా ఏమన్నా చూడండి, ఎందుకు శాంక్షన్ మన ఎంపీ ల్యాడ్స్ అని మనం
It's 1 crore pending sir, MP LADS
So ఇవి దాదాపు 16 మండలాలు మనం చేసిన water samples and before after samples అన్ని కూడా మనం కలెక్ట్ చేసి పెట్టున్నాం.
ఉన్నాయండి చూద్దాం పద.
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
క్లియర్ చేసారు.
కొంచెం క్లియర్
మళ్ళీ టెస్ట్ కూడా చేద్దాం.
చూస్తా వెళ్ళాలి.
టెస్ట్
టెస్టింగ్ ఎక్కడ ఉంది? ఇక్కడైనా పక్కన
ఇక్కడ బాబు పక్క
ఇది సంపు సార్. యాక్చువల్లీ క్లోరిన్ చూపించేస్తారా? ఓకే, రెసిడియర్
సార్ ఇది ఫీల్డ్ టెస్ట్ కిట్స్ అన్ని మొత్తం అన్ని గ్రామాల్లో ఇచ్చాం సార్, 1600 గ్రామాల్లో. దీంట్లో ఏంటంటే వాటర్ క్వాలిటీ పారామీటర్స్ అన్ని ఫీల్డ్ లెవెల్లో వాళ్ళ క్వాలిటీ టెస్ట్ చేసుకోవడానికి మళ్ళీ విలేజ్ అసిస్టెంట్స్ వాళ్ళకి అవకాశం ఉంది సార్. దీంట్లో బేసికల్గా ఫస్ట్ మన వాటర్లో క్లోరినేషన్ జరిగిందా లేదని చూడడం కోసం సింపుల్ టెస్ట్ అలా
మీరు అటు వచ్చేయండి, ఇటు లేదని అనిపిస్తుంది.
ఈ రంగు రావాలా?
రంగు రావాలి.
ఈ రంగు రావాలి సార్.
ఈ రంగు వచ్చి ఇక్కడ మ్యాచ్ చూడండి
దీంతో మనకి తెలుస్తుంది సార్ ఎంత ఉంది కంపేర్ చేసి.
సార్.
ఆ టెంప్లెట్ కన్నా మినిమం మ్యాక్సిమం ఎంత ఉండాలి? 2.1
2
Maximum 2.0 sir, 1.5 2.0 ఉన్నారు సార్. మినిమం మటుకు 0.2 maintain
సెల్లింగ్ మినిమం ఎంత? 0.5.
0.2.
చేయాలి సార్.
ఇది లాస్ట్కి వెళ్ళేటప్పుడు
ఇంటి దగ్గరికి ఇంటికి దగ్గర చేరేటప్పుడు 0.2 ppm ఉండాలి సార్.
లాస్ట్ సార్ టైల్ ఎండ్ సార్. అలానే దీంట్లో మిగతా పారామీటర్స్ ఉన్నాయి సార్.
ఇది క్లోరిన్ సార్. దీంట్లో మనం
ఇలా అందరికీ అర్థమయ్యే రీతిలో ఇలా మొత్తం తెలుగులో అన్ని ప్రింట్ చేయించేస్తాం సార్. ప్రతి కిట్లో ఇస్తాం సార్. ఇది మొత్తం 8 బేసిక్ పారామీటర్స్ చేస్తారు సార్. ఇది దీనివల్ల అంటే వాటర్ క్వాలిటీ బేసిక్ క్యారెక్టర్ తెలుస్తుంది సార్, తాగొచ్చు
మొన్నంతా చూస్తుంది.
pH
ఇవన్నీ pH కూడా చూస్తాం సార్.
చేద్దాం.
ఇది సార్, ఇది
ఇది రియేజెంట్ సార్.
రీఏజెంట్ సార్.
దాంట్లో
ఇది దీంతో ఏంటంటే కలర్ చార్ట్లు చూస్తాం.
సార్
ఇది సార్ ఇట్లా కలర్ చార్ట్లో pH మనకి 7.8 నుంచి 8.0 మధ్యలో ఉండాలి సార్. నార్మల్ వాటర్ లోపల
ఓకే,
ఈ కలర్ ఈ దీంట్లో మ్యాచ్ కావాలి సార్.
ఉందనుకోండి మ్యాచ్ కావాలి సార్.
వీటి మధ్యలో ఉండాలా?
ఈ మధ్యలో 7.0 ఉంది కదా సార్, 7 to 8 మధ్యలో ఉండాలి సార్. అంటే మరి తాగడానికి ఏ రకంగా ఇబ్బంది ఉండదు sir.
Thank you sir.
Lab east గుడివాడలోనే ఉందండి. బట్ దానికి కావాల్సిన మెటీరియల్ లేక మనం టెస్ట్కి విజయవాడ పంపించాల్సి వస్తుంది. Thank you.
అవునారా?
హెల్త్ బాగాలేదండి, హాస్పిటల్లో ఉన్నారు.
ఏ
Support Janasena.
Chowtapalli ఒకసారి చౌటపల్లి.
చౌటుపల్లి.
సార్ ఈ ఫిల్టర్ అయినాక
బాగా చేశారు ఇది.
ఈ ఫిల్టర్ కాకముందు.
వేమవరం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇవన్నీ కూడా ల్యాబ్ సెట్టింగ్ సార్. మనకు ల్యాబ్స్ ఉంటాయి.
చేయవదల.
సో ల్యాబ్ సార్, ఈ టైప్ చేసి ఈ మన సొల్యూషన్ దీంట్లో నుంచి వేసి.